అందరికీ నమస్కారం అండి. ఏదైతే మన చిన్న నడుపూరు నూకాలమ్మ తల్లి అమ్మవారి బ్యాక్ సైడ్ ఉన్న ఈ ఖాళీ స్థలంలో షాపుల్ని జిఎస్ వారు నిన్న తొలగించడం జరిగింది. ఈరోజు మన చిన్నడుపూరు గ్రామస్తులందరూ వచ్చి ఇది మా వనుంగా మేము ఎన్నో సంవత్సరాలు బట్టి మేము చూసుకుంటున్నాము అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇటువైపు నుంచి అటువైపు నుంచి రెండు పార్టీలు చెప్తున్నాయి. దీన్ని ఈ విధంగా కాకుండా మనం ఒక దగ్గర పెద్ద మనుషుల మన శాసనసభ్యుల దగ్గర కూర్చొని ఈ విషయం మీద మాట్లాడుకొని దీని పరిష్కారం చూపించుకుందాం. ఎందుకంటే ఎవరికి అన్యాయం జరగకూడదు. అలాగని ఇది ఎన్నో సంవత్సరాలు బట్టి వీళ్ళు స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చారు. భూములు ఇచ్చి వాళ్ళంతా కూడా ఇప్పుడు ఒక వాళ్ళ సొంతానికి కూడా ఎవరు అడగట్లేదు. ఒక దేవాలయం, దాని దేవాలయం మెయింటెనెన్స్ గురించి అడుగుతున్నారు. ఇది వాళ్ళు మేము కబ్జా చేసుకుంటాం, మీరు సహకరించండి అని ఎవరిని అనట్లేదు. వాళ్ళు ఏంటంటున్నారంటే మాకు మేము అప్పటి నుంచి దీన్ని కాపాడుకుంటూ వస్తున్నాం ఈ ప్లేస్ని. ఈ ప్లేస్లో ఆదాయం ద్వారా మా గుడిని మేము డెవలప్ చేసుకుంటూ వాళ్ళు అక్కడ దీన్ని చేస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ కొన్ని రోజులు బట్టి షాపుల్లో ఉన్నారు, వాళ్ళు కూడా అన్యాయం అయిపోకూడదు. వాళ్ళకి ఏదో రకంగా మనం అందరూ మాట్లాడుకొని ఇప్పుడు ఈ సమస్యని ఎమ్మెల్యే గారి దగ్గర మనం మాట్లాడుకొని పరిష్కరించుకోవాలి. అది నా thank you.
అన్యాయం దృష్టిలో పెట్టుకొని మరి టీవీ ఛానల్ వారు, పత్రికల వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా మాకు సహకరించినందుకు, ఇక్కడికి వచ్చినందుకు ముందుగా నా తరపుని, మా గ్రామం తరపున వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి 1980లో మేము స్టీల్ ప్లాంట్లో మెయిన్ గేట్ దగ్గర మా గ్రామం ఉండేది. ఆ 80లో మా గ్రామాన్ని ఇక్కడ షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసినప్పుడు ఎస్డిసి గారు మా ఊరు రామాలయంకి, అమ్మవారి గుడికి, తర్వాత స్కూల్ స్థలము మూడోట్లు కూడా ఎస్డిసి గారు కేటాయించారు. రామాలయం స్థలము ఊరు మధ్యలో ఇచ్చారు. స్కూల్ స్థలము మా గ్రామం పక్కన ఇచ్చారు. అలాగే అమ్మవారి గుడి ఇక్కడ స్థలం చూపించారు. అప్పుడు చూపించినప్పుడు అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. దిమ్మకట్టి చెట్టు పాతి అమ్మవారిని తీసి వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మా గ్రామస్తులు, చుట్టుపక్కల భక్తులు అందరూ కూడా మా దేవతను కొలుస్తూ మరి సంవత్సరానికి 2 సార్లు పండుగ చేస్తూ మనం గ్రామం తరపున అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అయినా సరే సుమారు 45, 46 సంవత్సరాల నుంచి కూడా మా చిన్నడుపూరు గ్రామంలో ఆధీనంలో ఈ దేవాలయం సంబంధించిన స్థలం ఈ ఉన్నప్పటికీ కూడా మేము ఎంత ఇబ్బంది అయినా సరే అందరి సహకారంతో ఒక పెద్ద టెంపుల్ నిర్మించుకోవడం జరిగింది. జరిగిన తర్వాత మేము ఆర్థికంగా కూడా తిరిగిన తర్వాత మరి మన స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి మా గ్రామస్తులతో మాట్లాడి మేము చెప్పాము, సార్ చాలా పెద్ద గుడి కట్టాం, మెయింటెనెన్స్ చేయలేకపోతున్నామని మా గ్రామస్తులు కమిటీ వాళ్ళు అందరూ అతనికి తెలియజేసిన తర్వాత నేనున్నాను, మీకు అందరికీ ఆ మెయింటెనెన్స్ గురించి మీకు సహకారాలు అందిస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఆయన ఆ స్థలం మీకు ఆ స్థలం అంతా కూడా మీ దేవాలయంకి వచ్చినట్టు నేను ఏర్పాటు చేస్తానని ఆయన చెప్పడం జరిగింది గ్రామస్తుల దృష్టిలో అమ్మవారి గుడిలో. అయిన తర్వాత మరి ఎంఆర్ఓ కూడా 2017లో వచ్చి సర్వే చేసి కూడా దేవాలయం గూగుల్లో పెట్టడం జరిగింది. జరిగిన తర్వాత మా ఆధీనంలో పక్కనే ఎంఆర్ఓ గారు చెప్పారు, అప్పుడు గుడి వెనకాల ఉపహారాలు పెట్టడం, పండుగలు చేయడం, ఖాళీ స్థలంలో మీరు ఉపయోగించుకోండి దీన్ని అని ఒక గార్డెన్ లాగా చేసి ప్లాట్ఫారం గా తయారు చేసి మీరు యూజ్ చేయండి, అమ్మవారి కార్యక్రమాలకి పండుగలు చేయండి అని ఆయన కూడా చెప్పడం జరిగింది. అయిన తర్వాత ఇలా ఉన్న తర్వాత కొద్ది కాలంలో అది మెయింటైన్ చేయడం చాలా కష్టంగా ఉంది. కష్టంగా అయిన తర్వాత కూడా మేము ఎన్ని రోజులు కూడా అలా గడుపుకొని గ్రామస్తుల సహకారంతో గుడి మెయింటైన్ చేసుకొని వస్తున్నాం. అలాగే వచ్చినప్పుడు కొద్ది స్థలం ఖాళీ ఉన్నదని కొంతమంది వచ్చి మా కమిటీ వారిని, మా ఊరి గ్రామ పెద్దలు అందరినీ కూడా అలా అడగడం జరిగింది. మరి అక్కడ అమ్మవారి మెయింటెనెన్స్ గురించి మేము నెలకి ఎంతకంత 300 200 మేము ఇచ్చుకుంటాం, మేము మాకు ఉపాధి కల్పించండి, మీరు ఎప్పుడు తీసేయమంటే అప్పుడు తీసేస్తామని మమ్మల్ని రిక్వెస్ట్ చేసి ఇప్పుడు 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 మీరు అలా మాట్లాడతారు, తర్వాత ఏం జరుగుతుంది, ఇప్పుడు వద్దు, మెయింటెనెన్స్ జరగకపోతే మేము సహకరిస్తే 10 సార్లు వచ్చి కూడా మా గ్రామస్తులు కమిటీ వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకొని మేము వాళ్ళు డోర్ నెంబర్లు అవి తీసుకొని ఆధార్ కార్డులు తీసుకొని మేము లెటర్ మీద అగ్రిమెంట్ రాయించి మరి గోపాలరెడ్డి గారు, డి రామారావు గారు లాయర్ చేత అగ్రిమెంట్ రాయించి వాళ్ళు మీరు ఒక నెల 2 నెలలు ముందు చెప్పండి, మేము తీసి మీకు సహకరిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎంతకంత గుడికి మెయింటెనెన్స్ కి 200 300 వస్తుందని ఆశతో మనం అలాంటి షాపులు మీరు రేకుల షెడ్గా తాత్కాలికంగా చేసుకొని మీరు మేము తీసిమన్నప్పుడు తీయాలని చెప్పడం జరిగింది. అలాగే అన్నారు. అన్ని తర్వాత ఇప్పుడు జిఎంసీ వాళ్ళు ఒక 2 కోట్లతో కాలువ శాంక్షన్ అయింది. రేపు శంకుస్థాపన కూడా ఉంది. దాని నిమిత్తం జిఎంసీ వాళ్ళు, మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సచివాలయం వాళ్ళు అందరూ వచ్చి ఆ షాపులు తొలగిస్తున్నప్పుడు వీళ్ళందరూ కోసం మా ఉపాధి పోయింది, మా షాపులు పోయింది, మాకు అన్యాయం జరిగిందని అనే విధంగా న్యూసెన్స్ క్యాటర్ చేస్తూ మా సొంత స్థలంలో మాకు షాపులు లేకపోతే మేము ఎలా బతకాలని రోడ్డుకెక్కి అందరూ న్యూసెన్స్ చేసి అక్కడే మాకు షాపులు ఇవ్వాలని స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినట్టు చేసినట్టు మాకు తెలిసింది. వాళ్ళకి మేము వాళ్ళు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు బతుకుతామంటే మేము గ్రామస్తులు కమిటీ వాళ్ళందరూ కలిసి వాళ్ళకి అద్దెకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు అలాగే న్యూసెన్స్ గ్యాదర్ చేస్తున్నారు. అది పద్ధతి కాదు. జిఎంసీ వాళ్ళు కాలువ కట్టిన తర్వాత మళ్ళీ స్థలం ఎంత ఉందో చూసి అందరూ కూడా మళ్ళీ మా గ్రామస్తులు కమిటీ వాళ్ళు మాట్లాడుకొని మళ్ళీ గుడికి ఎంతో కొంత ఇస్తానంటే మళ్ళీ వాళ్ళకే షాపులు మేము ఇచ్చినట్టు ఏర్పాటు చేస్తాం, అన్ని చేస్తాం. దానికి న్యూసెన్స్ చేసి మా సొంత స్థలంలో కేటాయించి అన్ని చేస్తున్నారు. అది పద్ధతి కాదు. అందులో మరి కొంతమంది
పల్లా శ్రీనివాసరావు గారు, కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు గారు, వాళ్ళిద్దరి చేతుల మీదే మళ్ళీ ఈ యొక్క పాదాలు కూడా పునః ప్రారంభిస్తాము. ఏదైతే తొలగించిన పాదాలు ఉన్నాయో అక్కడే పెట్టిస్తాము. అలాగే ఈ 4 షాపులు ఎవరైతే ఇప్పుడు ఎంక్రోచ్మెంట్ అయ్యిందో ఈ 4 షాపులు వాళ్ళకి సోర్స్ అడగమన్నాం సార్. వాళ్ళు పొట్ట మేము కొట్టాలని మా ఉద్దేశం కాదు. 4 షాపులు ఆల్టర్నేటివ్ సోర్స్ ఉన్నాయి, ముందునివ్వండి. ఏదైతే ముందు షాప్స్ ఉన్నాయి అక్కడ ఇవ్వండి, లేకపోతే ఇక్కడ ఇవ్వండి. కానీ మేము ఏదైతే 45 సంవత్సరాల నుంచి కాపాడుకున్న స్థలం అంగుళం కూడా, రిమైండ్ my words, అంగుళం కూడా మేము ఎవరికి దారాదత్తం చేయం. రాజకీయ నాయకులు, ఈ యొక్క రాజకీయ నాయకులు పులివి దీన్ని రాదాంతం చేసి దయచేసి మీరు ఇన్వాల్వ్ అవ్వకండి. అలాగే మరీ ముఖ్యంగా చెప్తున్నాం, గంధం శ్రీనివాసరావు గారికి, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి ఈ షాపులు తొలగించడంలో ఎటువంటి ప్రమేయం లేదు. మేము స్వయంగా మా కమిటీ వాళ్ళు, అలాగే జీవీఎంసీ వాళ్ళు, జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు, వీళ్ళిద్దరూ కంప్లైంట్ ఇచ్చారు. జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు ఏంటంటే నాలుగిట్ల మీద ఇచ్చారు. ఫేజ్ 1, 2, 3 ఈ నాలుగిట్ల మీద ఇచ్చారు. కానీ మేము ఓన్లీ మా ఏదో 4 మీటర్లు ఉన్నాయి, 4 మీటర్లు తొలగించండి, మాకు ఇంకేం అవసరం లేదు. అది కూడా వీళ్ళు మా మీద ఎప్పుడైతే యాజిటేషన్ తెచ్చారో దాని తర్వాతే మేము ఇది కూడా వాళ్ళు తొలగించమని చెప్పాం. ఇక రెండోది వస్తే వనంగానే తయారైంది సార్. ఇది ఒక గంజాయి వనం. ఈ ఫొటోస్ చూడండి. అమ్మవారు ఎక్కడైనా సరే ఇది జరుగుతుంది సార్? ఎక్కడైనా టెంపుల్ దగ్గర ఇక్కడ ఏమైనా తాగేసి ఆ సీసాల బొట్టలు, మందు బొట్టలు తాగేసి తీసుకొచ్చి అక్కడ పడేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం సార్? మళ్ళీ చెప్తున్నాను సార్, ఉత్తరాంధ్రలోనే రెండవ అతి పెద్ద నూకాంబిక ఆలయం సార్ ఇది. మన ఏదైతే ఉత్తరాంధ్రలో అనకాపల్లి నూకాలమ్మ తల్లి ఉందో సార్, దీనికి దానికి ఓన్లీ ఆ గుడికి ఈ గుడికి 9 అంగుళాలే తేడా సార్. సో అది కూడా ఆ అమ్మవారు ఏదైతే నిర్మాణించారో ఆ యొక్క గుడిని సార్ దయచేసి మీరు పెంచకండి, అలాగే ఈక్వల్ చేయకండి సార్. ఆ గుడికి మీ గుడికి ఒక 9 అంగుళాలు తక్కువ చేద్దాము, తక్కువ చేస్తే మీకు భావి భవిష్యత్తులు బాగుంటుంది సార్ అంటే దానికి కూడా మేము 9 అంగుళాలు తక్కువ చేసి ఉత్తరాంధ్రలో రెండో బిగ్గెస్ట్ టెంపుల్ కింద ఈ యొక్క టెంపుల్ ఉంది సార్. దీనికి ఆదాయం లేదు సార్. ఆదాయం లేకపోతే ఎలా చేస్తారు? సుమారు 50,000 ఖర్చు అవుతుంది సార్. 3-5 సంవత్సరాల నుంచి నిత్య అన్నదానం ఆపేసాం సార్. ఎవరు ఇస్తారు సార్? పూజలు అవ్వట్లేదు సార్. ఎవరు చేస్తారు ఇవన్నీ? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ షాపుల వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు పొట్ట కొట్టాలనే ఉద్దేశం కాదు, మాది ఒకటే. ఈ ఏదైతే ఈ 4 షాపులు ఉన్నాయో మేమే ఇచ్చాము, మేమే తొలగించమని చెప్పాము. వీళ్ళు కావాలంటే ఏదైనా అక్కడ కానీ ఇక్కడ కానీ మీకు ఎక్కడ తెచ్చుకుంటే ఇచ్చుకోండి, మాకు అనవసరం. అండ్ సంబంధం లేని వ్యక్తులు షాపులు కొట్టారు సార్, అది అన్యాయం సార్. వాళ్ళకి ఏం సంబంధం ఉంది సార్? అక్కడున్న షాపుస్ అన్ని తొలగించారు, వాళ్ళకి ఏం సంబంధం ఉంది సార్? సంబంధం లేని వ్యక్తులు షాపులను తొలగించారు, వాళ్ళకి దీనికి సంబంధం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఏదైతే ఈ 4 షాపులు ఉన్నాయో ఈ 4 షాపుల గురించే మేము యాజిటేషన్ చేస్తున్నాం. మిగతా షాపులు మేము అక్కడ బిల్డింగ్ లో కట్టుకుంటే ఏం కట్టుకుంటే మాకు అనవసరం. ఇక
నా ధన్యవాదాలు సార్.
మా ఊరు 45 సంవత్సరాలు చరిత్ర కలిగిన చిన్నడుపూరు గ్రామం సార్. మా చిన్నప్పటి నుండి కూడా ఇక్కడ అమ్మవారికి మేము పూజ చేసుకోవడం, ఇక్కడ వనుముగా మేము ఇక్కడ ఆడుకునే ప్లేస్ సార్. ఈ ఊర్లన్నీ కూడా మా తర్వాత వచ్చినాయి సార్. ఈ ఊర్లన్నీ రాజకీయాలకి మా ఊరికి ఎటువంటి సంబంధం తీసుకురావద్దు సార్. కాకపోతే ఏంటంటే ఇటువైపు లేడీస్ వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లల్ని తీసుకురావాలి వెళ్ళాలంటే చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. అసాంఘిక కార్యకలాపాలు అయితే మాత్రం జరుగుతున్నాయి సార్. ఎక్కడైనా సరే బస్సులు ఇలా రోడ్ సైడ్ ఆపుతారు సార్. బస్సులో ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి సార్. ఆడవాళ్ళు అసలు బయటకు రాగలుగుతున్నామండి. మగవాళ్ళు అలా మా ఇంట్లో మా వెనకతలు తోడొస్తారు సార్. ఆ పిల్లల్ని తీసుకెళ్లాలంటే చాలా బితుకు బితుకుమంటే వెళ్తున్నాం సార్. గంజాయి, మందు, గుట్టకాలు, సిగరెట్లు మనుషుల మీద వస్తారు సార్. మనుషుల మీద తాగుతారు సిగరెట్లు. ఇలా ఉంటే ఆడవాళ్ళకి రక్షణ ఏముంటుంది సార్? మాకు చాలా భయంగా ఉంది సార్. దయచేసి మా ఊరు స్థలాన్ని మాకు ఇప్పించండి. మేము ఏది కోరుకోవట్లేదు, మేము పర్సనల్ గా కూడా అడగట్లేదు. మేము ఈ ఆడపడుచులు అనుకోండి, దయచేసి మా ఊరు స్థలాన్ని మాకు అప్పచెప్పండి సార్. మేము వనుగా ఉండి ఆ తల్లిని, అమ్మవారిని పూజించుకుంటాం సార్.